ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు ఈ సమావేశంలో రాష్ట్ర అధ్యక్షులు bandi sanjay గారు విలేకరులను ఉద్దేశించి మాట్లాడతారు. వారితో పాటు శాసనసభ్యులు రఘునందన్ రావు గారు, bjp రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ప్రేమేందర్ రెడ్డి గారు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ప్రదీప్ రావు గారు, ఉపాధ్యక్షురాలు శోభారాణి గారు, రాష్ట్ర కార్యదర్శి ప్రకాష్ రెడ్డి గారు, మీడియా కోఆర్డినేటర్ సుధాకర్ శర్మ గారు, IT cell coordinator Venkataramana గారు పాల్గొంటున్నారు.
పాత్రికేయ మిత్రులకు నమస్కారాలు. నిన్న జిహెచ్ఎంసి ఎన్నికల ఫలితాలు వెలువడిన తర్వాత కూడా మీ ద్వారా భాగ్యనగర్ ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు కృతజ్ఞత తెలియజేయడం. మరొకసారి కూడా భారతీయ జనతా పార్టీని ఈ స్థాయిలో ఆదరించి, అభిమానించి గెలిపించినటువంటి భాగ్యనగర్ ప్రజలందరూ కూడా మరొకసారి భారతీయ జనతా పార్టీ తరఫున హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. గత ఎన్నికలను ఈ ఎన్నికలను పోలిస్తే అందరికీ తెలిసిందే, భారతీయ జనతా పార్టీ గత ఎన్నికల సందర్భంగా ఎన్ని సీట్లు సాధించింది, ఓటింగ్ శాతం ఎంత అన్న విషయం మనందరికీ తెలిసిందే. కానీ అన్నింటి ధీటుగా ఈసారి ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీకి ప్రజలు అండగా ఉండి 48 స్థానాలను మాకు అప్పగించడం నిజంగా చాలా సంతోషాన్ని ఇస్తున్నది. దుబ్బాక ఎన్నికల్లో మా సోదరుడు శ్రీ రఘునందనరావు గారు గెలిచిన తర్వాత రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా భయం స్టార్ట్ అయింది. ఏదో విధంగా అడ్డదారిలో గెలవాలని చెప్పి అనేక కుట్రలు కుతంత్రాలు చేసినప్పుడు కూడా దుబ్బాకలో ప్రజలందరూ ఏకమై వాళ్ళ ఐక్యతను ప్రదర్శించి భారతీయ జనతా పార్టీని శ్రీ రఘునందనరావు గారిని ఎమ్మెల్యేగా గెలిపించిన తర్వాత రాష్ట్ర ముఖ్యమంత్రి మొదటి నుంచి కూడా జిమ్మిక్కుల ముఖ్యమంత్రి ఆయన. తెలంగాణ ఉద్యమం అప్పుడు అట్నే చేసిండు, అధికారంలోకి వచ్చినాక అట్నే చేసిండు, అధికారాన్ని కాపాడుకొని కూడా అట్నే చేస్తున్నాడు. మళ్ళీ నెక్స్ట్ అధికారం రావాలని అడ్డదారులు దొరుకుతా ఉన్నాడు ఆయన. కాబట్టి ఇంకా ఎక్కువ సమయం ఇస్తే భారతీయ జనతా పార్టీ ఇంకా శక్తివంతంగా తయారవుతుంది. తక్కువ అంచనా వేసి భారతీయ జనతా పార్టీ తక్కువ అంచనా వేసి కనీసం ప్రచారం చేసుకునే అవకాశం లేకుండా భాగ్యనగర్ ప్రజలు ఇబ్బందులు ఉన్నారు, కష్టాలు ఉన్నారు. వాళ్ళ కష్టాలను కనీసం గుర్తించి, వాళ్ళ ఇబ్బందులను గుర్తించి, వాళ్ళ ఇబ్బందులు తొలగినాక వాళ్ళ కష్టాలను తీర్చిన తర్వాత ఎన్నికలు జరపాలని చెప్పి ఆలోచన రాష్ట్ర ముఖ్యమంత్రి దానికి భిన్నంగా ఎన్నికలు గెలవాలి, ఎట్టి బస్సులో గెలవాలి, ఈ గెలవకుండా పుట్టగతులు ఉండవు, ఆయన ఉంటాడా పోతాడా డౌటు, దానికెళ్ళి ఎమ్మెల్యేలు అవుట్ అయిపోతారు. ఇవన్నీ భయపడి ఆదర బాదరగా ముఖ్యమంత్రి గారు, ఓవైసీ గారు, ముఖ్యమంత్రి గారు, ఎన్నికల కమిషన్, డీజీపీ గారు ఆదర బాదరగా సమావేశం పెట్టుకోవడం, వెంటనే ఎన్నికల తేదీని ప్రకటించడం. వాళ్ళు నవంబర్ 17న ఎన్నికల తేదీ ప్రకటించారు. నవంబర్ 18 నుంచి 20 వరకు నామినేషన్లు. కనీసము అభ్యర్థులను ఖరారు చేసుకునే అవకాశం కూడా మాకు ఇవ్వాలి. వాళ్ళు ఆల్రెడీ ముందస్తుగా డేట్లు తెలుసు, వాళ్ళకు టైం తెలుసు, అన్నీ తెలుసు కాబట్టి అభ్యర్థులను ముందే నిర్ణయించుకున్నారు, అన్ని ఏర్పాట్లు చేసుకున్నారు. 10,000 రూపాయలు పంచాల్సిన ప్లేస్లో వాళ్ళ కార్పొరేటర్లందరికీ 10,000 రూపాయల పేరుతోని వాళ్ళ ఇళ్ళలో ఆల్రెడీ డబ్బులు నింపెట్టుకున్నారు ఆల్రెడీ ఎన్నికల్లో వంచడానికి. బయటికి మాత్రం 10,000 రూపాయలు వరద ప్రాంతాల్లో ఉన్న సాయం అందించడానికి. కానీ నిజానికి లోపల జరిగింది మాత్రం కార్పొరేటర్ ఎన్నికల్లో గెలవడానికి, అడ్డదారులు గెలవడానికి వాళ్ళ ఇళ్ళలో పైసలు నిర్వహించే ప్రయత్నం చేశారు. మొదటి నుంచి కూడా ఇదే పరిస్థితి. ఎన్నికల ప్రకటన నోటిఫికేషన్ వచ్చినా కాంచాలి పోలింగ్ అయ్యే వరకు కూడా ఎన్నికల కమిషన్ పూర్తిగా ముఖ్యమంత్రి చెప్పు చేతుల్లో నడిచింది. మేము ఈవీఎంలు పెట్టమని చెప్పినాం. కోవిడ్ అని చెప్పి వాళ్ళ కొన్ని ప్రాంతాల్లో మజ్లిస్ పార్టీ, కొన్ని ప్రాంతాల్లో ఎంఐఎం పార్టీ బూత్లను క్యాప్చర్ చేశారు. ఈవీఎంలు పెట్టాలని చెప్పి భారతీయ జనతా పార్టీ అప్పీల్ చేస్తే దాన్ని భిన్నంగా బ్యాలెట్ పెట్టారు. బ్యాలెట్ ద్వారా కూడా గెలిచే ప్రయత్నం చేశారు, రిగ్గింగ్ చేసి బూత్లను క్యాప్చర్ చేసుకొని.
చివరకు లాస్ట్కు స్వస్తికు వేయాల్సినటువంటి బ్యాలెట్లో కూడా పెన్ మార్క్ ఏ చిన్న మార్క్ చేసినా కూడా అనుమతించాలని చెప్పి ప్రత్యేకంగా సర్క్యులర్ ఇష్యూ చేయడం అర్ధరాత్రి, అది కూడా చివరకు దాన్ని భారతీయ జనతా వ్యతిరేకించింది. కోర్టును ఆశ్రయిస్తే కోర్టు ఏ విధంగా మొట్టికేసిందో ఒకసారి మీ అందరికీ తెలిసిన విషయం. అయినప్పుడు కూడా తన మళ్ళా లంచ్ మోషన్ మూవ్ చేద్దాం పనిచేశారు. మళ్ళీ ప్రజలు తిరిగి పడతారని భయపడి మళ్ళా వెనుకడు వేయడం జరిగింది. ఓ ప్లాన్ ప్రకారం భారతీయ జనతా పార్టీ, trs party అక్రమాలను అడుగడుగునా అడ్డుకుంటూ రావడం జరిగింది. మీకు తెలుసు, చాలామంది కార్యకర్తల మీద లాఠీ చార్జు, దాడులు, ఆసుపత్రి పాల్గొనడం ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. మనం ఇవన్నీ ఒకటైతే మా కేంద్ర నాయకత్వము మాకు ఎప్పుడు సహకరించడము, అనేక మంది నాయకులు భాగ్యనగరం రావడము, దీనికి ముఖ్యంగా మా భారతీయ జనతా పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి శ్రీ భూపేంద్ర యాదవ్ గారిని ఈ ఎన్నికల సందర్భంగా ఒక ఇన్ఛార్జ్గా నియమించినప్పుడే మాకు భరోసా వచ్చింది. ప్లస్ తెలంగాణ ప్రజలు కూడా ఆత్మస్థైర్యం వచ్చింది. కేంద్ర నాయకత్వము తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ విషయంలో ప్రత్యేక శ్రద్ధ వహిస్తున్నది. trs party యొక్క ప్రజా వ్యతిరేక విధానాల మీద, అవినీతి మీద, కుటుంబ పాలన మీద దృష్టి సారించిన విషయం ఒక సంకేతం వాళ్ళ తెలంగాణ సమాజంలో కూడా రావడం జరిగింది. వారు వచ్చిన తర్వాత ప్రత్యేకంగా కార్యాచరణ రూపొందించడం, ఇవాళ ఛార్జ్షీటు నవంబర్ 22 రోజున టీఆర్ఎస్ ప్రభుత్వంపై, కేసీఆర్ వైఫల్యాలపై ఛార్జ్షీట్ను కేంద్ర మంత్రి శ్రీ ప్రకాష్ జావడేకర్ గారు వాళ్ళు విడుదల చేయడము, నవంబర్ 23న మా యువమోర్చా జాతీయ అధ్యక్షుడు తేజస్వి సూర్య గారు చేంజ్ హైదరాబాద్ ఉద్యమాన్ని ప్రారంభించడం జరిగింది. సంతకాల సేకరణ, దాని తర్వాత వివిధ రాష్ట్రాలకు సంబంధించినటువంటి ప్రజలతో సమావేశం జరగడం, నెక్స్ట్ డే తెలంగాణ ఉద్యమానికి ఒక ఊపిరి పోరుగట్టినటువంటి ఉస్మానియా యూనివర్సిటీలో అమరవీరులకు నివాళులర్పించడం, అక్కడ ఉన్నటువంటి విద్యార్థులను కలిసి ఉందాం, కలిసి సమస్యలు తెలుసుకుందామని చెప్పి ఆలోచనతో ఉస్మానియా యూనివర్సిటీ పోయే ప్రయత్నం చేస్తే అక్కడ కూడా వారిని అడ్డుకొని వారిని అరెస్ట్ చేసే ప్రయత్నం చేయడం. నిజంగా ఈ తోపులాటలో తెలంగాణ ఉద్యమకారుడైనటువంటి విఠల్ గారికి కాలు ఫ్రాక్చర్ అయింది, చాలామంది కార్యకర్తలకు గాయాలైనాయి.
కనీసం ఒక జాతీయ యువమోర్చా అధ్యక్షుడు కూడా ఉస్మానియా యూనివర్సిటీకి పోయడానికి కూడా ఇలా రాష్ట్ర ముఖ్యమంత్రి భయపడుతుందంటే ఒక్కసారి మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. నవంబర్ 20న కేంద్ర మంత్రి శ్రీమతి స్మృతి ఇరానీ గారు ప్రత్యేకంగా విలేకరుల సమావేశం పెట్టి రాష్ట్ర ప్రభుత్వం వైఫల్యాలను, ముఖ్యమంత్రి యొక్క వైఫల్యాలను, రోహింగ్యాల విషయంలో కూడా ఏ విధంగా మనం ముందు పోతున్న విషయాన్ని కూడా వారు స్పష్టం చేయడం జరిగింది. నవంబర్ 25న 26న మహిళా మోర్చా జాతీయ అధ్యక్షురాలు శ్రీమతి వనతి శ్రీనివాసన్ గారు వివిధ మహిళా సంఘాలతో సమావేశం ఏర్పడము, తమిళ సంఘాలతో సమావేశాలు ఏర్పడము, వివిధ డివిజన్లలో రోడ్ షోలు నిర్వహించడము. నవంబర్ 25న మొత్తం అన్ని మోర్చాలు, మహిళా మోర్చా, యువ మోర్చా, ఎస్సీ మోర్చా, మైనార్టీ మోర్చా, అన్ని మోర్చాలు కూడా దాదాపు 2000 ప్రాంతాల్లో 5 లక్షల మందికి మేనిఫెస్టో, దాంతోపాటు ఛార్జ్షీట్ పత్రాలను కూడా దాదాపు 5 లక్షల మందికి ఇవ్వడం జరిగింది. నవంబర్ 26న మహారాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి శ్రీ దేవేంద్ర ఫడ్నవీస్ గారు, జాతీయ ప్రధాన కార్యదర్శి శ్రీ భూపేంద్ర యాదవ్ గారు మేనిఫెస్టోను విడుదల చేయడం జరిగింది. నవంబర్ 20 నుంచి 29 వరకు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి శ్రీ నిత్యానంద రాయ్ గారు, శ్రీ కెఎస్ ఈశ్వరప్ప గారు, రాజస్థాన్ ఎంపీ మహంత్ బాలక్ నాథ్ గారు, ఉత్తరప్రదేశ్ రాజ్యసభ సభ్యుడు శ్రీ జయప్రకాష్ నిషాద్ గారు, శ్రీ శంకర్ శెట్ ప్రజాపతి గారు, శ్రీ సందీప్ పాత్ర వంటి నాయకులందరూ కూడా అనేక ప్రాంతాల్లో సమావేశాలు నిర్వహించడం జరిగింది. దాంతోపాటు తెలంగాణ శాఖ నుంచి దాదాపు 10 మంది స్టార్ క్యాంపెయినర్స్, నాతో పాటు చాలామంది నాయకులు కూడా ఎన్నికల ప్రచారంలో రోడ్ షో నిర్వహించడం జరిగింది. నవంబర్ 27న ఇంకా ప్రచారాన్ని ముందు తీసుకోవాలనే ఉద్దేశంతో భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షుడు శ్రీ జగత్ప్రకాష్ నడ్డా గారు రావడము, మేధావుల సమావేశాన్ని ఏర్పడేయడము, దాంతోపాటు రోడ్ షో ఇలా నగరంలో ఏర్పడేయడము, ఈ రోడ్ షోలో దాదాపు 30,000 మంది ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొనడం జరిగింది. నవంబర్ 28న ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ యోగి ఆదిత్యనాథ్ గారు రోడ్ షో, దాంతోపాటు బహిరంగ సభను కూడా నిర్వహించడము నిజంగా యువకులు కూడా ముఖ్యంగా ఉత్తేజాన్ని నింపింది. నవంబర్ 29న కేంద్ర హోంశాఖ మంత్రులు శ్రీ అమిత్ షా గారు వారి పర్యటనతో ఇంకా కార్యకర్తలు కూడా జోష్, తెలంగాణ ప్రజలు కూడా ఆలోచన వచ్చింది. కాబట్టి భారతీయ జనతా పార్టీ ఏ ఎన్నికలైనా కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకుంటాం. ఇవి గల్లీ ఎన్నికల, ఢిల్లీ ఎన్నికలని కాకుండా ప్రతి ఎన్నికలను కూడా అందరూ కూడా ప్రజలతో ఎన్నుకోబడే ప్రజాప్రతినిధులు, ప్రజలు ఓట్లేసే ఎన్నికలు. కానీ దేన్ని కూడా ఆషామాషి తీసుకోకుండా ప్రతిసారి మనం ఏ ఎన్నికలు జరిగినా కూడా దుబ్బాకతో పాటు జిహెచ్ఎంసీ ఎన్నికలు కూడా మన జాతీయ నాయకత్వం ప్రత్యేకంగా మాకు సహకరించింది. ఇవన్నీ ఒకటైతే పూర్తిగా మీకు రోడ్ షోలు 300 పైగా ప్రచార కార్యక్రమంలో దాదాపు 20 లక్షల మంది మనం కలుసుకున్నాం. మేము ఈ రోడ్ షోల సందర్భంగా 5 లక్షల మందికి పాంప్లెట్స్ ద్వారా ఇతర సాహిత్యాన్ని అందించడం జరిగింది. ఫేస్బుక్ 68 లక్షల ఫేస్బుక్ యూజర్లలో దాదాపు సుమారు 1 లక్ష షేర్లు, 4 లక్షల లైక్లు, 30 లక్షల పోస్ట్ రీచ్ సాధించాం మేము. దాంతోపాటు ట్విట్టర్ నవంబర్ 20 నుంచి 29 ఈ రోజుల్లో నేషనల్ టాప్ 10లో 7 సార్లు స్థానం సాధించాం మేము. ట్విట్టర్ క్యాంపెయిన్ ద్వారా 80 లక్షల ఇంప్రెషన్స్, 7 లక్షల రీచ్ సాధించాం మేము ట్విట్టర్ ద్వారా. వాట్సాప్ సంబంధించి 1000 గ్రూపుల ద్వారా సుమారు 2 లక్షల మందికి చేరువ కావడం జరిగింది. ఇది సోషల్ మీడియాకు సంబంధించి. పూర్తిగా ఎన్నికలకు సంబంధించి మీ అందరికీ తెలిసిందే, 2016లో అసలైన సబ్జెక్టు 2016లో పోలింగ్ శాతం 45.21, 2020లో 46.6%. కోవిడ్ శాంతి భద్రత సమస్య అంటూ మత విద్వేషాలు రగిలిస్తున్నారని చెప్పాటు సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక భయానక వాతావరణం సృష్టించినప్పుడు కూడా ప్రజలందరూ పట్టించుకోకుండా ఇవాళ ఎన్నికల్లో పాల్గొన్న విషయాన్ని ఒక్కసారి అందరం గమనించాల్సిన అవసరం ఉంది. ఓట్ షేర్ ఎంత అంటే 2016లో bjpకి వచ్చిన ఓట్ల శాతం ఎంత అంటే కేవలం 10% మాత్రమే. భాగస్వామ్య పక్షాలను గతంలో tdp అన్నీ పట్టించుకుంటే 23%, టీఆర్ఎస్కు 2016లో 44%, 2016లో టీఆర్ఎస్ పార్టీకి 6,80,045 ఓట్లుంటే టీఆర్ఎస్ పార్టీకి 2016లో 6,80,045 ఓట్లుంటే bjp భాగస్వామ్య పక్షాల కన్నా ఎక్కువ ఓట్లు. 2020కి వచ్చేసరికి టీఆర్ఎస్కు 35.81% అయితే bjpకి 35.56%. అంటే trs party మీద ప్రజలకు ఎంత వ్యతిరేకత ఉందో, భారతీయ జనతా పార్టీ మీద ప్రజలకు ఎంత విశ్వాసం ఉందో ఈ ఓటింగ్ పర్సెంట్ చూస్తే తెలుస్తూ ఉన్నది. సీట్ల విషయంలో కూడా 2016లో టీఆర్ఎస్ పార్టీకి 99 సీట్లు, భారతీయ జనతా పార్టీకి కేవలం 4 మాత్రమే. కానీ 2020లో టీఆర్ఎస్కు 99 నుంచి 55కి వస్తే భారతీయ జనతా పార్టీకి 4 నుంచి 45 సీట్లు పెరిగినాయి.
40 మంది విజేతల్లో 37 మంది గ్రాడ్యుయేట్, పోస్ట్ గ్రాడ్యుయేట్లు. దాదాపు bjp అభ్యర్థులు అందరూ కూడా చాలామంది 44 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళే, 40 సంవత్సరాల వాళ్ళే. ఇంతవరకు కూడా చాలా ప్రాంతాల్లో తక్కువ ఓట్లతో ఓడిపోయినాం మేము. అంటే trs party, ఎంఐఎం పార్టీ ఎన్ని డబ్బులు వచ్చినా కూడా, ఎంత మద్యం పంపిణీ చేసినప్పుడు కూడా చాలా ప్రాంతాల్లో మేము తక్కువ ఓట్లతో ఓడిపోయడానికి దాదాపు 20 సీట్లు, 20 సీట్లు టీఆర్ఎస్ పార్టీకి ఇట్లా ఎన్నికల కమిషన్ నిష్పక్షపాతంగా వివరిస్తే, పోలీస్ అధికారులు కానీ ఏ అధికారి కానీ నిష్పక్షపాతంగా వివరిస్తే దాదాపు ఇంకా 20 సీట్లు మేము గెలిచేవాళ్ళం. ఇంకా సమయం ఉంటే, ప్రచార సమయం ఇంకా ఉంటే తప్పకుండా ఇంకా 100కు పైగా స్థానాలు గెలిచేవాళ్ళం. అయినప్పుడు కూడా భారతీయ జనతా పార్టీ ఎక్కడ కూడా నారాజు కాలేదు. కార్యకర్తలు అందరూ ఇంకా జోష్లో ఉన్నారు. మా లక్ష్యం వల్ల 2023లో భారతీయ జనతా పార్టీని అధికారం తీసుకురావడము, వాళ్ళ భాగ్యనగర్ ప్రజలు ఇచ్చిన తీర్పును ఒక స్ఫూర్తిగా తీసుకొని మా మీద విశ్వాసం నమ్మకంతో భాగ్యనగర్ ప్రజలు ఉన్నారు. చాలా సందర్భాలు తిరుగుతుంటే ఇప్పటికి ఫోన్ చేస్తూ ఉన్నారు. మాకు ఫలానా కరీంనగర్ నుంచి ఫోన్ చేశారు, ఫలానా వరంగల్ నుంచి ఫోన్ చేశారు, సిద్దిపేట నుంచి ఫోన్ చేశారు, మెదక్ నుంచి ఫోన్ చేశారు, తప్పకుండా భారతీయ జనతా పార్టీ ఓటేమని. దీని ద్వారా ఏం చేస్తున్నారు, తెలంగాణ కేవలం భాగ్యనగర్లో కాకుండా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల్లో కూడా విశ్వాసం నమ్మకం ఏర్పడ్డది. ఎస్, trs party అవినీతికి వ్యతిరేకంగా, trs party యొక్క కుటుంబ పాలనకు వ్యతిరేకంగా, ఈ గడ్డిల పాలనకు వ్యతిరేకంగా ఉద్యమించే పార్టీ, ఎదుర్కొనే పార్టీ, దమ్మున్న పార్టీ, ధైర్యం ఉన్న పార్టీ కేవలం భారతీయ జనతా పార్టీ అనే విశ్వాసం ప్రజల ఇప్పుడు వచ్చింది కనుక తప్పకుండా ప్రజల యొక్క విశ్వాసాన్ని వమ్మియకుండా దాన్ని గుర్తించి ఎట్టి బస్సులో 2023లో భారతీయ జనతా పార్టీని అధికారం తీసుకోవడం లక్ష్యంగా మేము ముందు పోతూ ఉంటాం. ఈరోజు అందరు కార్పొరేటర్లు అందరితోని సమావేశాన్ని ఏర్పడడం జరిగింది. వాళ్ళకి అనేక సూచన సలహాలు, వాళ్ళ సూచన సలహాలు స్వీకరించడం జరిగింది. 2-3 రోజుల్లో గెలిచిన అభ్యర్థులు అందరితోని మంచి ముహూర్తం చూసి భాగ్యలక్ష్మి అమ్మవారి దర్శనానికి వెళ్ళాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. కార్యకర్తలు అంత సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళ గ్రామాల్లో వాళ్ళ డివిజన్ తిరుగుతూ కూడా ఆ డివిజన్లో పర్యటించినప్పుడు ప్రజలంతా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారని చెప్పన్నారు. ఇలా సమస్యల మీద పోరాడే అవకాశం ప్రజలు మాకు బాధ్యత మాకు అప్పచెప్పారు. అభివృద్ధి విషయంలో మళ్ళీ చెప్తున్నా, అభివృద్ధి విషయంలో సహకరించడానికి భారతీయ జనతా పార్టీ సిద్ధంగా ఉంది. రాష్ట్ర ప్రభుత్వము అభివృద్ధి విషయంలో మీనమేషాలు లెక్కించకుండా, రాజకీయాల జోలికి పోకుండా, రాజకీయ విమర్శలు పక్కబెట్టి కేంద్రం ఏం చేస్తలేదు, కేంద్రం ఇది చేస్తలేదు, అది చేస్తలేదు అని చెప్పి చెప్పకుండా మీరు మేము కలిసి ఏం చేయాలో ఫస్ట్ ప్రభుత్వం ఒక నిర్ణయం రావాల్సిన అవసరం ఉంది. మీరు ఏం చేస్తున్నారు, కేంద్ర ప్రభుత్వం ఏం చేయాలి, మీరు ఏం చేసిండ్రు, కేంద్ర ప్రభుత్వం ఏం చేయలేదు.
కానీ ఎన్నికల వరకు మాత్రమే రాజకీయాలు. ఎన్నికల తర్వాత ప్రజలు మీకు కొన్ని సీట్లు ఇచ్చారు, మేము మీ అభ్యర్థులను గెలిపించారు, మా అభ్యర్థులను గెలిపించారు. ప్రజల ఓట్ల ద్వారా గెలిచినాం మనం. కాబట్టి ఏ అభ్యర్థి కూడా ఎన్నికల వరకు మాత్రమే అభ్యర్థి. తర్వాత ఆయనకు ప్రజాపతిగా, ప్రజల చేత ఎన్నుకున్న ప్రజాపతి కాబట్టి అన్ని డివిజన్లు సమానంగా ఉండాలి. అభివృద్ధి విషయంలో అన్ని డివిజన్లు సమానంగా చూసి అభివృద్ధి లక్ష్యంగా ముందు పోవాల్సిన అవసరం మా మీద ఉంది, పాలకుల మీద ఉంది, రాష్ట్రాన్ని వెళ్తున్న నాయకుల మీద ఉంది. మరి అట్లా కలిసిమెలిసి ముందుకు సాగుదామని చెప్పి మీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ, ఇప్పటికైనా అరాచకాన్ని ఆపుకోవాలి, పట్టింపు దోర్చి బయటికి రావాలి, సంతుష్టీకరణ విధానం నుంచి బయటికి రావాలి, ఒక వర్గాన్ని కొమ్ముగాసే విధానం నుంచి బయటికి రావాలి, ప్రజలు ఇచ్చిన తీర్పును శిరస వహించాలి, అడ్డదారులు దొక్కకుండా, చెడు ఆలోచన లేకుండా, ప్రజాస్వామ్యాన్ని కూనీయకుండా ప్రజాస్వామ్య పద్ధతిగా వ్యవహరించాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది, అధికారుల మీద ఉంది. రాబోయే రోజుల్లో ఎట్టి బస్సులో trs party యొక్క అవినీతి అక్రమాలను ఎట్టి బస్సులో దానికి వ్యతిరేకంగా ఉద్యమం చేయబోతున్నాం. ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ అంత చిట్టా తప్పకుండా ఇలా సేకరించే ప్రయత్నం చేస్తాం. మేము ప్రజలందరినీ సమీకరిస్తాం, ప్రజా ఉద్యమాలు చేపడతాం. ఇప్పటికైనా పద్ధతి మార్చుకోవాల్సిన బాధ్యత మీద ఉంది, మార్చుకోవాల్సిన సూచన సలహాలు ఇస్తున్నాం. మేము ఎక్కడైనా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను కానీ నాయకులను ఇబ్బంది పడే ప్రయత్నం చేస్తే అదే స్థాయిలో అడ్డుకుంటాం. చాలా ఓపిక ఉన్న కార్యకర్తలందరూ కూడా, నాయకులందరూ కూడా ఆ ఓపికను పిరిగితనంగా భావించద్దు. మా పనిలో ఒకటే, అభివృద్ధికి సహకరిస్తాం, trs party అవినీతి బండాలని ఎట్టి పనులు బహిర్గతం చేస్తాం, దానికి వ్యతిరేకంగా న్యాయపరంగా కొట్లాడతాం, ప్రజా ఉద్యమాలు చేపడతాం.
భావోద్వేగాలు రెచ్చగొట్టి కొన్ని సీట్లు పొందగలిగింది bjp పార్టీ. అది ఎప్పుడు సక్సెస్ కాదని కాంగ్రెస్ పార్టీ అంటుంది.
2 సీట్లు మాట్లాడి గెలిచినట్టు మాట్లాడుతుంది, ఏం సమాధానం చెప్తాం? ఫస్ట్ వాళ్ళ పార్టీ గురించి వాళ్ళు ఆలోచించుకుంటే బెస్ట్. 2 సీట్లు ఎందుకు గెలిచింది, మిగతా ఎందుకు గెలవకపోయిందో అర్థం చేసుకోవాలి. వాళ్ళు కూడా చెప్పారు కదా, Bharatiya Janata Party, TRS party, Congress party, MIM party ఒకటే ఎజెండా కదా. భారతీయ జనతా పార్టీ మత విద్వేషాలు రగులుస్తున్నది, హిందూ ఓట్ బ్యాంక్ తయారు చేస్తున్నది. మరి ఏం చేసారు ప్రజలు? వాళ్ళ ప్రచారాన్ని నమ్మలే కదా ప్రజలు, ఓట్లేసింది ప్రజలే కదా. మరి వాళ్ళకు ఓట్లు ఎందుకు, ప్రజలు ఎందుకు ఓట్లు వేయలే? కానీ ప్రజలు వాస్తవాలు గుర్తించారు, గమనించారు కాబట్టి మాకు ఓట్లేసి గెలిపించారు. కానీ అవాస్తవాలను వాస్తవాలుగా, అబద్ధాలు నిజాలుగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తే ప్రజలు తిరగబడతారు. ఈ విధంగా గుణపాఠం చెప్తున్న విషయాన్ని ఇప్పటికైనా గ్రహించాలి, గుర్తించాలి వాళ్ళు. ఇప్పటికైనా వాళ్ళు పందాన్ని మార్చుకోవాలి. ఒక వర్గానికే కొమ్ము కాసే పందాన్ని మార్చుకుంటే కనీసం ప్రజలు గుర్తిస్తారు. ఒకే వర్గానికి కొమ్ము కాస్తే ఏ విధంగా జరుగుతుంది ఆ విధంగా జరుగుతుంది.
ఇందాక ఒక మంత్రి మాట్లాడిండు, ఎంఐఎం మద్దతు లేకుండానే మేము సీట్లు తగ్గించుకోబోతున్నామని మంత్రి కామెంట్ చేసింది. దాన్ని ఎట్లా అర్థం చేసుకోవచ్చు?
చూద్దాం వాళ్ళ ఆలోచన ఏందో, వాళ్ళ ఆలోచన చూస్తే మనం చెప్పచ్చు, కామెంట్ చేయొచ్చు. మనం తయారు చేస్తున్నారు కొత్తగా ఏమన్నా.
జిహెచ్ఎంసీలో bjp గెలిచినంత మాత్రాన స్టేట్లో పెద్ద ప్రభావం ఉండకపోవచ్చు అని చెప్పి అసదుద్దీన్ ఓవైసీ కామెంట్ చేశారు.
అసదుద్దీన్ ఓవైసీ ఎక్కడి నుంచి ఫస్ట్ తెలుసుకోవాలి, ఆయన ఎక్కడ ఉన్నాడు అనేది. అందుకే నన్ను భాగ్యనగర్ ప్రజలకు అప్పీల్ చేస్తా ఉన్నాను. నేను అసదుద్దీన్ ఓవైసీ ఫస్ట్ వాళ్ళ పార్టీ గురించి ఆలోచించుకోవాలి. కొంచెం సిగ్గుండాలి, అకలు ఉండాలి. వాళ్ళ ఎమ్మెల్యేలు గెలిచిన అభ్యర్థి, ఎమ్మెల్యేలు గెలిచినటువంటి ఎమ్మెల్యేలే నేను హిందుస్థాన్ అనే పదం వాడన్నాడు. దాన్ని ఖండించే దమ్ము లేని వ్యక్తి వాడు దేశద్రోహి. దేశద్రోహి సపోర్ట్ చేసి కూడా దేశద్రోహి. ఆయన భారతీయ జనతా పార్టీ మాత్రం తప్పకుండా అడ్డుకుంటాం. ఎంఐఎం పార్టీకి భారతీయ జనతా పార్టీ అడ్డుకునేటువంటి స్థాయి లేదు, ఆ ధైర్యం లేదు. వాళ్ళ దేశద్రోహ పందాన్ని ఎట్టి పని అడ్డుకుంటాం మేము. ధర్మానికి వ్యతిరేకంగా హిందూ సమాజాన్ని చీల్చే విధంగా, కులాల పేరుతో చీల్చే విధంగా వాళ్ళు చేస్తున్న వ్యవహారాన్ని ఎట్టి పని అడ్డుకుంటాం. ఎంఐఎం పార్టీ కేవలము ఓల్డ్ సిటీ పరిమితమైంది, అక్కడక్కడ గెలుస్తున్నది. నెక్స్ట్ టైం అక్కడ కూడా ఎక్కడ కూడా గెలవకుండా చేస్తాం మేము. సమాజంలో గులొట్టడము, హిందూ వ్యతిరేక విధానం అవలంబించడము, హిందూ దేవుళ్ళని కించపరిచే ప్రయత్నం చేయడము, అధికారంలో ఏ పార్టీ ఉంటే ఎందుకు వెళ్ళి మరి అసదుద్దీన్ ఓవైసీ హైదరాబాద్లో మొత్తం సీట్లో అభ్యర్థులు లేరు వాళ్ళకు. హైదరాబాద్లో కేవలం 50 సీట్లు ఎందుకు పోటీ చేసింది? హైదరాబాద్లో వీకన కూడా దేశం మొత్తం బిక్తాడా? పోయి దేశం మొత్తం పోస్తాడా? ఎందుకు వెళ్ళే, ఎందుకు పోటీ చేయాలి హైదరాబాద్లో?
bjp నుంచి గెలిచినటువంటి లద్దాఖ్ ఎంపీ జమ్యాంగ్ సెరింగ్ నమ్గ్యాల్ ట్వీట్ చేశారు. 1981 సంవత్సరంలో హైదరాబాద్ పేరు భాగ్యనగర్గా ఉన్నది, భాగ్యనగర్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీగా ఉన్నది. దాన్ని కాంగ్రెస్ వాళ్ళు వచ్చిన తర్వాత కొద్దిమంది ముస్లింల కోసం వాళ్ళని సాటిస్ఫై చేయడానికి పేరు మార్చినారని.
తప్పకుండా
ఆ ట్వీట్కి మీరు కూడా లైక్ చేసిర్రు. అంటే నెక్స్ట్ మీరు అజెండాతో ముందుకెళ్తారు.
తప్పకుండా మాకు మేయర్గా బాధ్యత అప్పచెప్తే తప్పకుండా ఫస్టే చేసేవాళ్ళం, దాన్ని తప్పకుండా చేసేవాళ్ళం. ఇప్పుడు చేయాలని కూడా డిమాండ్ చేస్తాం, దాని వెనుక పోయే ప్రసక్తి లేదు. చేయాలని కూడా డిమాండ్ చేస్తాం. మా కార్పొరేట్ తప్పకుండా డిమాండ్ చేస్తాం, దానిలో అనుమానం లేదు. దానిలో కేసీఆర్ లెక్క మెడకాయ మీద తలకాయ సేపు అబద్ధం ఆడమే అనవట్ల, తలకాయ లేకుండా మేము వివరించాము. భాగ్యనగర్ హైదరాబాద్ను భాగ్యనగర్ ప్రకటించాలన్నాం, ప్రకటించాలని డిమాండ్ చేస్తాం. మాకు అవకాశం ఇస్తే ప్రకటించేవాళ్ళం కూడా, ప్రకటించాల్సిందే కూడా.
రేపు ఢిల్లీ పోతున్నారు.
ఇవాళ మాకును టీఆర్ఎస్ పార్టీకి సమాన ఓట్లు వచ్చినాయి, 1% సేమ్. కానీ trs party ఆలోచించాలి, మేము భాగ్యనగర్గా మార్చుదాం అనుకున్నాం, సగం మంది మీకు మాకు సమాన ఓట్లు వచ్చినాయి, మాకంటే 9,000 ఓట్లు ఎక్కువ అంతే. మీకు మొత్తం ఓట్లు కేవలం 9,000 ఓట్లు మాత్రమే మీకు ఎక్కువ వచ్చినాయి అంతే, సమాన ఓట్లు వచ్చినాయి.
కాబట్టి మీరు ఎజెండా ఇప్పుడు మీకు ప్రజలకు సేవ చేయాలి, సమస్యల పరిష్కారం చేయాలి, అభివృద్ధి చేయాలంటే భారతీయ జనతా పార్టీ ఎజెండా కూడా మీరు పరిశీలించాల్సిన అవసరం ఉంది, ఒకరు గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. మళ్ళీ తిరిగి ఎంఐఎం పార్టీ చెప్తేనేంటాము, దారు స్థలంలో తీర్మానం చేయాలి, దాన్ని మేము అమలు చేయాలి, వాళ్ళకే కొమ్ము కాస్తామంటే సమాధానం చెప్తారు ప్రజలు కూడా.
సంజయ్ గారు రేపు ఢిల్లీ వెళ్తారా?
మా ఢిల్లీ వెళ్తున్నామండి, మాకంటే ఎక్కువ మీకే సమాచారం వస్తుంది. ఇంకా టికెట్ కూడా బుక్ చేసుకోవాలి నేను.
ఎన్ని రోజులు సార్? ఎన్ని రోజులు? ఏమైనా చేరికలు ఉన్నాయా లేదంటే ఏమన్నా స్పెషల్?
చేరికల్లో విజయశాంతి గారు చేరుతున్నారు, రేపు కానీ ఎల్లుండి కానీ చేరుతారు విజయశాంతి గారు.
ఎప్పుడు ఆమెతో పాటు
ఇంకా
ఆమెతో పాటు ఇంకెవరైనా ఉన్నారా సీనియర్స్?
లేదు ఒకరే మీకే అన్నీ ఒకటి, మీకు మాకు ఎప్పుడు ఎందుకన్నా మీకు విజయశాంతి గురించి మీరే పోడుతున్నారు, ఢిల్లీ కూడా మీరే పోడుతున్నారు.
అడుగుతున్నాను సార్, మీరు చెప్తారేమో.
ఇప్పుడు మీ కార్పొరేటర్లకు కాపాడే అవసరం ఉంది
మాకేం కాబట్టి కార్పొరేట్ సిద్ధాంతం కోసం పనిచేస్తారు,
మేయర్ కోసం అవసరం పడితే
ఏం అవసరం ఉండదు. మేము మేయర్ కావాలనుకుంటలేం కదా, మేము ప్రజలు బాధ్యత పేపర్ పోరాటం చేయమని చెప్పి తప్పకుండా దాన్నే పాటిస్తే తప్ప అడ్డదాలు దుఃఖాలు అలవాటు మాకు లేదు.
సార్, ఎన్నికలు అయిపోయిన తర్వాత 7వ తారీఖు నుంచి వరద బాధితులకు సాయం అందిస్తారని ముఖ్యమంత్రి చెప్పారు.
సార్, జానారెడ్డి బీజేపీలోకి వస్తారని ప్రచారం జరుగుతుంది.
దాని మీద డిమాండ్ చేస్తారా? ఖచ్చితంగా చేయాలి.
ముఖ్యమంత్రి గారు మెడకాయ మీద తలకాయ అబద్ధాలు ఆడాడు, అబద్ధాలు ఆడని నేను అనుకుంటున్నా ముఖ్యమంత్రి గారు.
జానారెడ్డి గారు వస్తారా?
జానారెడ్డి బీజేపీలోకి వస్తారని ప్రచారం జరుగుతుంది.
ఏ మాకైతే ఇంత ఫోన్ రాలే అన్న, మీకు ఫోన్ వస్తే మాకు కాన్ఫరెన్స్ కలుపుకుని మాట్లాడతాం మేము.
మీరే చేస్తారు.
మన కొడుకు ఏమైనా మీ పార్టీలో?
ఏ కొడుకు తండ్రి ఇద్దరు ఒకటే అన్నయ్య, ఇద్దరికి ఏం లేదు సమాచారం.
సార్, మీ కార్పొరేటర్స్ పోయారు, టీఆర్ఎస్ ఎంఐఎం కార్పొరేటర్స్ అందరినీ జాయిన్ చేస్తారు.
అట్లేం ఆలోచించారు, ఇంతకు ఆలోచించి అట్లా ఆలోచన అవసరం కూడా లేదు మాకు. మేము వాళ్ళు రావాలని కోరుకోము, మా వాళ్ళు పోవాలని కోరుకోము. మేము ఫణి గారు
భాగ్యలక్ష్మి టెంపుల్ దగ్గరికి ఎప్పుడు వస్తారు?
అంటారా?
భాగ్యలక్ష్మి టెంపుల్.
చూస్తున్నాం, ముహూర్తం చూస్తున్నాం, చూసిపోతాం తప్పకుండా. అమ్మవారు రోజు చూడాలి కదా, అమ్మవారికి ఇష్టమైన రోజు, అమ్మవారు నచ్చిన రోజు, మాకు అనుకూలమైన రోజు అన్ని కలిపి తప్పకుండా చేస్తాం. భాగ్యలక్ష్మి దేవాలయానికి ఎటువంటి గెలిచిన కార్పొరేటర్లు అందరూ కూడా తప్పకుండా పోతారు, దర్శనం చేసుకుంటారు. అమ్మవారి దర్శనం, అమ్మవారి దేవాలనే, అమ్మవారి ఆశీర్వాదంలోనే, అమ్మవారి కనసంలోనే గెలిచాం మేము. ధన్యవాదాలు.